అరే చక్కెర అంటే గుర్తుకొచ్చింది, మస్తు మంది డయాబెటిక్స్ తోని చాలా చాలా ప్రాబ్లమ్ ఫేస్ చేస్తారు. రోజు ఇన్సులిన్ తీసుకొని మస్తు రకాల మందులు మింగుడు పెద్ద యాష్ట. మా ఇంట్లో కూడా డయాబెటిక్స్ ఉంటే ఇది స్వస్తిక్ ఎలక్ట్రోపతి క్లినిక్ నుంచి ఈ ప్లాంట్ బేస్డ్ లిక్విడ్ ఆర్డర్ పెట్టినాం అన్నట్టు. వీళ్ళ దగ్గర ఏంటంటే మనం రిపోర్ట్స్ వాళ్ళకి వాట్సాప్ లో పంపిస్తే దాన్ని బట్టేసి మనకి లిక్విడ్ ఇస్తారు. రోజు 3 పూటలు 10 గల చుక్కలు నీళ్ళలోనో సల్లలోనో పట్టుకొని తాగితే అయిపోతుంది. వీళ్ళ దగ్గర ఓన్లీ డయాబెటిక్స్ కాదు, చాలా రకాల డిఫరెంట్ డిఫరెంట్ డిసీజెస్ కి అన్ని ఎలక్ట్రోపతి వేలో మంచిగా ప్లాంట్ బేస్డ్ లిక్విడ్స్ తోని ఇస్తారన్నట్టు. మీరు కావాలంటే డీటెయిల్స్ ఇస్తే కనుక్కోర్రి. మా ఇంట్లో కూడా జర షుగర్ తగ్గుముఖం పట్టింది, ఇన్ఫర్మేటివ్గా ఉంటుందని మీ అందరికి share.
Over 50,000 students were trained offline in Kennedy Institute, Tenali, spanning 45 years. Now we are planning to go online. Contact Director BJRK.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
తెనాలి బుర్రిపాలెం రోడ్డులో పెద్ద సమస్యగా మారిన డంపింగ్ యార్డుపై ఫోకస్ చేశారు జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి. మంగళవారం ఆమె తెనాలి నియోజకవర్గంలో సుడిగాలి పర్యటన చేశారు. డంపింగ్ యార్డులో పర్యటించి పేరుకుపోయిన చెత్త తరలింపుపై అధికారులతో మాట్లాడారు. Municipal commissioner Bandi Seshanna, health officer Nirmala, sanitary inspector రామచంద్రరావులు dumping yard పరిస్థితిని వివరించారు. కొల్లిపర మండలం మున్నంగి ఇసుక రీచ్లను సందర్శించి ఎవరైనా ఉచితంగా ఇచ్చే ఇసుకను పక్కదారి పట్టిస్తే వారిపై కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించారు. అనంతరం పెదరావూరులో పేద ప్రజలకు ఇచ్చిన ఇళ్ల స్థలాల్లో జరుగుతున్న ఇళ్ల నిర్మాణాలను ఆమె పరిశీలించారు. కాలనీ వాసులను అడిగి అక్కడ పరిస్థితులను తెలుసుకున్నారు. డిసెంబర్ 31 నాటికి కాలనీలోని ఇళ్ల నిర్మాణం పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. కాలనీలో రోడ్లు, డ్రైనేజీలు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని స్థానికులు కలెక్టర్కు తెలియజేశారు. సమస్యలపై అధికారులతో మాట్లాడి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని కలెక్టర్ హామీ ఇచ్చారు. అనంతరం తెనాలి మున్సిపల్ కార్యాలయానికి చేరుకొని సమస్యలపై రివ్యూ నిర్వహించారు. ఆరోగ్య పారిశుధ్య పనుల విషయంలో రాజీ పడే ప్రసక్తి లేదని, అధికారులు సిబ్బంది ఎప్పటికప్పుడు అలర్ట్గా ఉండాలని ఆదేశాలు జారీ చేశారు జిల్లా కలెక్టర్. ఎప్పటికప్పుడు మంచినీరు కలుషితం లేకుండా నిరంతర పర్యవేక్షణ ఉండాలని ఆదేశించారు. ఈ నెల 16వ తేదీన అన్నా క్యాంటీన్లు ప్రారంభిస్తున్నట్టు కూడా ఆమె పేర్కొన్నారు.
ఇవాళ ఇక్కడ కొల్లిపర మండలము మున్నంగి శాండ్ రీచ్ విజిట్ చేయడం జరిగింది. మనకి ఇక్కడ జూలై 8వ తారీఖు మొదలు పెట్టినప్పుడు దాదాపు 1,80,000 మెట్రిక్ టన్నులు ఇసుక ఉండేది. అదంతా కూడా ఇప్పుడు అమ్ముడుపోయి దాదాపు మనకి లాస్ట్ ఫ్యూ డేస్ ఇంకా ఒక 20,000 to 30,000 tons ఉంది. అది అమ్మడానికి ఇప్పుడు ఇంకా ప్రక్రియ అనేది జరుగుతుంది. మనకి ప్రభుత్వం పెట్టిన ఉచిత ఇసుక విధానంలో మనకి ఇక్కడికి ఎవరైతే ట్రాన్స్పోర్టర్స్ వస్తున్నారో, లారీ వాళ్ళు కానీ, ట్రాక్టర్స్ కానీ, టిప్పర్స్ కానీ, వాళ్ళు మనము ఆధార్ కార్డు ఇక్కడే అమౌంట్ పే చేయడానికి, యూపీఐ ద్వారా పే చేయడానికి కూడా సౌకర్యం అనేది కల్పించాము. ఈ ఆధార్ కార్డు మేరకు వాళ్ళు ఏ కస్టమర్ కోసం ఎక్కడ ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు అనేది ఇవన్నీ కూడా నోట్ చేసుకొని వాళ్ళని మనం పంపించడం జరుగుతుంది. సో ఆ ప్రక్రియ అనేది మనం ఇక్కడ రీచ్లో ఎస్హెచ్జి ద్వారా కూడా చేస్తున్నాము. వాళ్ళు లోకల్గా లోడింగ్కి వాటికి పొక్లెయిన్స్ వేరే వాళ్ళని ఎంగేజ్ చేసుకొని ఈ కార్యక్రమం అంతా కూడా నడుస్తుంది. మనం జిల్లాలో ఉచితంగా ఇసుక ఇచ్చినప్పటికీ మనకి ఇక్కడ ఈ స్టాక్ యార్డ్ నడపడానికి అండ్ ముందుగా ఈ స్టాక్ యార్డ్ నడపడానికి కావాల్సిన ఆపరేషనల్ కాస్ట్ని మాత్రమే కన్జ్యూమర్కి ఛార్జ్ చేస్తున్నాము. సో మన జిల్లాలో రేట్ వచ్చి 250 రూపాయలు పర్ మెట్రిక్ టన్ను. ఇది కాకుండా ట్రాన్స్పోర్ట్ రేట్స్ కూడా ట్రాక్టర్స్ వాళ్ళతోనూ, తర్వాత టిప్పర్స్, లారీ వాళ్ళు అందరితో కూడా మాట్లాడి కిలోమీటర్ని బట్టి మనకి రేట్ అనేది నిర్ణయించడం జరిగింది. ఇదే కాకుండా ఏదన్నా కారణం కోసము మనకి లేట్ అయినట్లయితే ఈవెన్ మనకి వెయిటింగ్ ఛార్జెస్ కూడా మనము జిల్లా శాండ్ కమిటీ ద్వారా నిర్ణయించడం జరిగింది. ఈ ప్రక్రియ అనేది ఖచ్చితంగా అమలు అవ్వాలి. ఎక్కడ కూడా మనకి కస్టమర్స్ మనం తీసుకెళ్లే వాళ్ళు ఇక్కడి నుంచి శాండ్ని ఏదైనా మిస్యూజ్ చేయడమో లేకపోతే మళ్ళీ రెండోసారి రీసేల్ చేయడమో ఇలాంటి సందర్భాలన్నీ ఉండకూడదు. ఎందుకంటే ప్రభుత్వం ఇప్పుడు ఈ విధానంని ఉచితంగా కూడా ఇసుకని అందించడానికి ముందుకొచ్చింది కాబట్టి, అందరికీ అందుబాటులో వచ్చింది కాబట్టి మనకి ఎటువంటి దుర్వినియోగం ఉండకూడదు అనే ఉద్దేశం కూడా ఉంది. సో ఇవాళ తెనాలి అర్బన్ కింద కొన్ని వర్క్స్ అనేది రివ్యూ చేయడం జరిగింది. మనకి కమిషనర్ గారు వాళ్ళ టీం అంతా కూడా ప్రస్తుతం మున్సిపాలిటీలో యాక్టివిటీస్ ఏమేమి జరుగుతున్నాయి అనేది దాని మీద పూర్తిగా ప్రజెంటేషన్ ఇచ్చారు. అన్ని సెక్షన్స్ కూడా మనం అక్కడ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే, ముందుగా ఇప్పుడు మన సీజన్లో vector borne diseases, water borne diseases ఇవన్నీ ఎక్కువ వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా health, sanitation, desilting of drains ఈ యాక్టివిటీస్ నిరంతరంగా చేస్తూ ఉండాలి. హెల్త్ పరంగా డెంగ్యూ కేసెస్ కానీ ఏదైనా డిటెక్ట్ అయితే వెంటనే మనము దాని మీద యాక్ట్ అవ్వాలి అనేది చెప్పడం జరిగింది. ఇదే కాకుండా మనకి సచివాలయ సిబ్బంది ద్వారా రెగ్యులర్గా వాటర్ క్వాలిటీ అనేది టెస్టింగ్ చేస్తూ ఉంటాము. సో that మనం ప్యూరిఫైడ్ వాటర్ ఇస్తున్నామా లేదా అనేది చెక్ చేసుకున్నట్లయితే వాటర్ బోర్న్ డిసీజెస్ కూడా మనకి రాకుండా అవకాశం ఉంటుంది. ఇది కాకుండా మిగతా సెక్షన్స్ రివ్యూ చేసినప్పటికీ టౌన్ ప్లానింగ్ సెక్షను, తర్వాత రెవెన్యూ సెక్షన్కి మనకి ట్యాక్స్ కలెక్షన్ కానీ మిగతా ఛార్జెస్ కానీ కొంచెం క్లోజ్గా ఫాలో అప్ చేసి మున్సిపాలిటీ రెవెన్యూని పెంచే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే ఇంజనీరింగ్ విభాగంలో కూడా కొన్ని అంటే పీపీపీ మోడ్లో కొన్ని ప్రాజెక్ట్స్ ఏమన్నా పార్క్ డెవలప్మెంట్ కానీ ట్యాంక్ డెవలప్మెంట్ కానీ టేకప్ చేసినప్పుడు దాంట్లో కూడా కార్పొరేషన్కి కొంచెం, సారీ మున్సిపాలిటీకి కొంచెం ఆదాయం వచ్చేలాగా యాక్టివిటీస్ టేకప్ చేయాలి అనేది చెప్పడం జరిగింది.
మనకి ప్రభుత్వ ఆదేశాల మేరకు వాళ్ళ అన్నా క్యాంటీన్స్ ఇవన్నీ కూడా రెడీగా ఉన్నాయి. 16వ తారీఖు మార్నింగ్ మనకి మన జిల్లాలో ఇక్కడ తెనాలిలో 3 కాకుండా ఎంటీఎంసీ పరిధిలో 3, గుంటూరులో 7 ఈ మొత్తం కూడా మనము ఇనాగ్రేట్ చేయడం జరుగుతుంది. సో ఇదే కాకుండా వాళ్ళకి ఉన్న కొన్ని సమస్యలు, అంటే ఎక్కడైతే గవర్నమెంట్ నుంచి సపోర్ట్ కావాలో ఆఫీస్కి కానీ, లేకపోతే వేరియస్ అమృత్ వర్క్స్ కింద కానీ, లేకపోతే ఎస్టీపీ సంబంధించి కానీ, ఇలాంటి సమస్యలు కూడా మా నోటీస్కి తీసుకొని రావడం జరిగింది. దాన్ని కూడా త్వరలో మనము ఏదైనా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది దాని మీద.
జగనన్న కాలనీ.
హౌసింగ్ లేఅవుట్ మనకి ఇప్పుడు జిల్లాలో 100 రోజుల్లో దాదాపు 3000 ఇల్లు పూర్తి చేయాలి. ఆ 3000 ఇల్లు కూడా మనకి ఇప్పటికి ఆర్సీ స్టేజ్లో 3000 ఇల్లు ఉన్నాయి. సో మనం ఇక్కడ కానీ గుంటూరు అర్బన్ సంబంధించిన లేఅవుట్స్, రూరల్ ఏరియాలో కొన్ని స్మాలర్ నంబర్స్. సో ఇవన్నీ కూడా మనము ఈ ప్రధానమంత్రి ఆవాస్ యోజన ప్రోగ్రామ్ కింద హౌసింగ్ కార్యక్రమము టేకప్ చేయమని చెప్పి చెప్తున్నాము. మనకి ఇక్కడ తెనాలిలో కంప్లీషన్కి అయితే కొంచెం హౌసెస్ రెడీ చేశారు, కానీ మనకి ఇంకా కూడా చాలా హౌసెస్ ఇంకా బేస్మెంట్ లెవెల్లోనూ బిలో బేస్మెంట్ లెవెల్ ఎవరైతే ఆప్షన్ 3 ఏజెన్సీస్ కాంట్రాక్టర్స్ ఉన్నారో వాళ్ళని పిలిచి మాట్లాడి మళ్ళీ వాళ్ళకి మన గవర్నమెంట్ సైడ్ నుంచి ఇచ్చే సప్లై ఇంక్లూడింగ్ శాండ్ ఇవన్నీ కూడా సప్లై చేసి మళ్ళీ కూడా వర్క్ స్టార్ట్ చేయించేలాగా మీటింగ్ పెట్టి మాట్లాడమని చెప్పి చెప్పడం జరిగింది.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.